Ambedkar Konaseema జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో టీడీపీ ప్రచారాన్ని ముమ్మరం చేసింది. ఎన్నికల వ్యూహంలో భాగంగా ప్రచారంతో పాటు గ్రామాల్లో సమావేశాలు నిర్వహిస్తూ పార్టీ బలాన్ని పెంచుకుంటున్నారు టీడీపీ అభ్యర్థి సుభాష్. మోదీ సహకారంతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. అందుకే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా బరిలోకి దిగాయని ఆయన చెప్పారు. గ్రామ స్థాయిలో అభివృద్ధి జరిగితేనే రాష్ట్రం ముందుకు వెళ్తుంది అంటున్న రామచంద్రాపురం టీడీపీ అభ్యర్థి సుభాష్తో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
అయితే అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా సుభాష్ అయితే ప్రచారాన్ని జోరుగా సాగిస్తున్నారు. ప్రచారంతో పాటు అంటే గ్రామ గ్రామాల్లో కూడా తన బలాన్ని పెంచుకుంటూ గ్రామాలను ఏకం చేసుకుంటూ ఒక సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి మనతో పాటు సుభాష్ ఉన్నారు, వారిని అడుగుదాం. చెప్పండి, ప్రస్తుతానికి అయితే మాత్రం మీ ప్రచారం ఏ విధంగా సాగుతుంది, ఎటువంటి పరిస్థితి?
ప్రచారం అనేది తారస్థాయిలో జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజలు ఈ రాక్షస రాజ్యం నుంచి బయటపడాలి అని ఆలోచన ఉన్నప్పటికీ బయటకు వచ్చే పరిస్థితి సంవత్సరంకి రెండు సంవత్సరాల ముందు నుంచే ఈ పార్టీ నుంచి లేకపోతే ఈ రాక్షస పాలన నుంచి బయటపడదామని ఉద్దేశం ఉన్నప్పటికీ ఈ ఫైవ్ ఇయర్స్ టర్మ్ వరకు ఆగారు. మరీ ముఖ్యంగా వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పైనుంచి కిందకి ఓన్లీ పోలీసు వాళ్ళతోనే పాలన జరిపించే పరిస్థితి తీసుకుని వచ్చారు. నువ్వంటే కేసు, లేదా బయటికి ప్రశ్నించే గొంతు ఎవరిదైనా బయటకు వస్తే వాళ్ళ మీద కేసు, అలాగే రఘురామకృష్ణరాజు గారు లాంటి ఎంపీ మీదే కేసు పెట్టి కొట్టించిన వైనం. ఈ రాక్షస రాజ్యం నుంచి బయటపడాలని ప్రజలు ఆసక్తిగా ఉన్నప్పటికీ ఎలక్షన్ కోడ్ ఎప్పుడు పడుతుందా, ఎప్పుడు బయటకు వద్దామనే పరిస్థితిలో ఎలక్షన్ కోడ్ పడిన వెంటనే తండోపతండాలుగా జనం రావటం జరుగుతుంది. ఏదైతే ఈ రాక్షస పాలన ఉందో రాక్షస పాలన పోయి కూడా రామరాజ్యం రావాలని కోరుకున్న జనానికి నిన్న శ్రీరామనవమి రంగరంగ వైభవంగా జరిగింది.
అయితే ప్రస్తుతం మనం కే గంగవరం మండలం దంగేరు గ్రామంలో ఉన్నాం. అంటే ఒక సమాజ వర్గం అందరూ కూడా ఒక బలమైన నాయకుడిని కాదని మీ దగ్గరికి వస్తున్నారు. అంటే ఈ గ్రామానికి సంబంధించి ఏం చేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళు అసలు ఏ ఏ విధంగా ఆ సామాజిక వర్గాన్ని కలుపుకుని వెళ్దాం అనుకుంటున్నారు?
ఏదైతే దంగేరు దంగేరు కానీ ఎప్పుడూ కూడా అది అప్పుడు కాంగ్రెస్లో కానీ తర్వాత వైసీపీలో కానీ ఎక్కువ మెజార్టీ వచ్చే ప్రాంతం ఏమైనా ఉందంటే దంగేరు. దంగేరు అలాగే గంగవరం మండలం కూడా ఎక్కువ అది మెజార్టీ చూపిస్తూ ఉంటుంది. కానీ ఈరోజు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని వచ్చిన జగన్ ఏదైతే ఎస్సీలు బీసీలు ఉన్నారో ఆ ఎస్సీలు బీసీలని హక్కులను కాలరాసి పథకాలని తీసేసి అత్యంత ద్రోహం చేశారు. అది గుర్తించిన బీసీ సామాజిక వర్గం కానీ ఎస్సీ సామాజిక వర్గం కానీ వాళ్ళు సమయం కోసం వేచి చూశారు. ఏదైతే ఎలక్షన్ కోడ్ పడ్డదో పడిన వెంటనే కూడా మరి ఆలోచన చేసి అందరూ కూడా ఈరోజు వెంకటరమణ గారు ఈ ఈ సర్పంచ్ గారు అదే విషయం, ఈ నాయకుడు సరిగ్గా లేడు, మేము నడిపించలేకపోతున్నాం, అభివృద్ధి అనేది చేయలేకపోతున్నాం కాబట్టి ఆ పార్టీని వదిలి తెలుగుదేశంలోకి జాయిన్ అయ్యి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా మోడీ గారు స- సమ్మేళనంలో ఈ ఎన్డీఏ కూటమిలో ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే అటు మోడీ గారు కూడా ఈ రాష్ట్రం అప్పుల్లో ఉంది కాబట్టి అభివృద్ధి చేయాలంటే మోడీ గారు సహకారం కావాలి కాబట్టి వీళ్ళు ముగ్గురు ఇచ్చిన భరోసాతో అందరూ కూడా ఆ కలయిక నచ్చి ఈరోజు పార్టీలో జాయిన్ అవటం జాయిన్ అవటం జరుగుతుంది.
ఉమ్మడి అభ్యర్థిగా సుభాష్ జనసేన పార్టీ నేతలను కూడా కలుపుకుని వెళ్తున్నారు. పోలిశెట్టి చంద్రశేఖర్ మనతో పాటు ఉన్నారు. చెప్పండి, అంటే ఈ గ్రామానికి కానీ లేకపోతే జనసేనకు సంబంధించిన బలమైన గ్రామాలకి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు?
ముఖ్యంగా చెప్పాలంటే ఒక కులాల పరంగా చెప్పాలంటే కాపు వర్గం అంతా కూడా అంటే one percent two percent Y C P వైపు ఉంటారేమో తప్ప మిగిలిన నైంటీ ఎయిట్ పర్సెంట్ కూడా మొత్తం అందరూ కూడా మన సుభాష్ గారి వైపు ఉన్నారు. అదేవిధంగా ఎస్సీలు కానీ బీసీలు కానీ ముఖ్యంగా శెట్టిబల్జీలకి నేను ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏంటంటే గతంలో ఈ నాయకులు చాలామందిని చూశారు, కానీ సుభాష్ గారిని ఒక్కసారి శెట్టిబలిజ కమ్యూనిటీ కూడా చూడండి. మేమందరం కూడా ఆయన వెనకాల ఉన్నాం. మీరందరూ కూడా ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ సుభాష్ గారికి సపోర్ట్ చేసి ఖచ్చితంగా సుభాష్ గారి నాయకత్వాన్ని మనందరం కూడా గుర్తిస్తే కులాలకి మతాలకి అతీతంగా ఆయన ఒక మంచి నాయకుడిగా మన రామచంద్ర నియోజకవర్గంలో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారన్న ఆశతో మనం అందరం ఉన్నాం. దయచేసి ముఖ్యంగా నేను శెట్టిబలిజ సోదరులను కోరుతున్నాను, మనందరం కూడా ఒకే కులంగా మన సుభాష్ గారిని గెలిపించాలని చేసి కోరుకుంటున్నానండి.
అదేవిధంగా స్థానిక టీడీపీ నేత ఉన్న శ్రీను ఉన్నారు. చెప్పండి, అంటే ఈ రామచంద్రపురం నియోజకవర్గం అంటే సీనరీ చూసుకుంటే కనుక రాజకీయంగా కూడా రెండు సామాజిక వర్గాల మీద పోటీ అయితే మాత్రం కొనసాగుతూ ఉంటుంది. అలాంటి నేపథ్యంలో ప్రస్తుతానికైతే మాత్రం మరో సామాజిక వర్గానికి ఎటువంటి భరోసా ఇవ్వబోతున్నారు, వాళ్ళకి సంబంధించి ఏ విధంగా కలుపుకుని వెళ్ళబోతున్నారు?
గతంలో అయితే రెండు సామాజిక వర్గాలమైన ఎలక్షన్ జరిగేది రామచంద్రపురం నియోజకవర్గంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా. ఇప్పుడు అది కాదు, ఒకే సామాజిక వర్గం నుంచి ఎలక్షన్ జరుగుతుంది. కానీ దాంట్లో ఎలా ఉందంటే నియంతని దింపాలి, రామలక్ష్మణుల్ని గద్దెక్కించాలి. అంటే రాముడు చంద్రబాబు నాయుడు అయితే లక్ష్మణుడిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అంచేత ఏంటంటే ఆ సామాజిక వర్గాన్ని నుంచి కాపు సామాజిక వర్గం అంతా కూడా, మా సామాజిక వర్గం అంతా కూడా సుభాష్ Vasamsetti Subhash గారికి వన్ సైడ్గానే ఉంది. అదే రకంగా శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి బోసు గారికి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా దంగేరు అనేటువంటిది కంచుకోటలాడిది. ఇవాళ అక్కడ ఆ నియంత జగన్మోహన్ రెడ్డి అయితే ఇక్కడ నియంత పిల్లి సుభాష్ చంద్రబోసు, ఆయన కుమారుడు సూర్యప్రకాష్. అక్కడ జగన్మోహన్ రెడ్డిని గద్దించాలి, ఇక్కడ బోసుని ఒక రాజ్యసభ ఉండగా మళ్ళీ అతను అతని కుమారుడికి శాసనసభ్యుడిగా అతన్ని చెయ్యాలని చెప్పేసి అతను కోరుకుంటున్నాడు. అంచేత ప్రజలందరూ తెలుసుకున్నారు. అతను ఎవరైతే Vasamsetti Subhash గారు పిల్లి సుభాష్ చంద్రబోసు సామాజిక వర్గం ఉందో ఆ సామాజిక వర్గం నుంచి కూడా ఫిఫ్టీ పర్సెంట్ సుభాష్ గారిని బలపరుస్తూ సుభాష్ గారికి ఓటు వేయడానికి శెట్టిబలిజ సామాజిక వర్గం అందరూ కూడా ముందుకు వస్తున్నారు. దానికి ఉదాహరణ ఈరోజు దంగేరు గ్రామమైనటువంటి కంచుకోటలాగా ఉన్నటువంటి బోసు గారి కోటను బద్దలు కొట్టుకుని మా రమణ ఇక్కడ గ్రామ ప్రథమ పౌరుడైనటువంటి సర్పంచ్ గారు మా రమణ ఈ రోజునాడు ఈ పార్టీలో నియంత పాలన దించాలి, రామలక్ష్మణుని గద్దెక్కించాలని చెప్పేసి ఈరోజు ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. అంచేత చెట్టుబజ్జి సోదరి సోదరుమణులు అందరూ కూడా మీరందరూ కూడా బోసును ముప్పై ఐదు సంవత్సరాలను చూస్తున్నారు. ఒక్కసారి Vasamsetti Subhash కు ఓటేసి ఇతను కూడా చూడండి, తన వెంట మేమందరం ఉన్నాం. ముప్పై ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామం మీద ప్రతి వ్యక్తి మీద కూడా మాకు అవగాహన ఉంది. ఆయన కులాన్ని అడ్డు పెట్టుకుని అతను ఇప్పుడు వరకు పబ్బం గడుపుకున్నాడు. ఇంకా అలాంటి పా పబ్బం గడుపుకోవడానికి కానీ అలాంటి నియంత పరిపాలన చేయడానికి అతను వేసే కులాన్ని అడ్డు పెట్టుకోవడం కానీ పిల్లి సుభాష్ చంద్రబోస్కి ఇంకా తగదని చెప్పేసి దానికి ఉదాహరణే మా గ్రామ ప్రథమ పౌరుడైనటువంటి రమణ. అప్పుడు మీరు రమణ కూడా అడిగి తెలుసుకుంటే ఈ నియంత పాలన బోసు పాలన ఎలా ఉంటుందో రమణది మీకు తెలియజేస్తారు.
అంటే దంగేరు గ్రామ సర్పంచ్ వెంకటరమణ ఉన్నారు. చెప్పండి, అంటే మీరు అంటే ఇప్పుడు ఈ ఈ కండువా కప్పుకోవడానికి కానీ అసలు మీ దంగేరు గ్రామం గురించి ఏం అడగబోతున్నారు అసలు?
ఈ కొండవా కప్పుకోవడానికి ఏంటంటే రాజశేఖర రెడ్డి కొడుకుగా జగన్మోహన్ రెడ్డి అతను ఎలా చేశాడో తను అలాగే చేస్తాడన్న ఉద్దేశంతో మేమందరం ఒకసారి అవకాశం ఇమ్మంటే మేమందరం కష్టపడి వాళ్ళ నాన్నగారి కాడి నుంచి మేము పని చేసుకుంటాను వచ్చాం. ఇదే బోస్ గారు కూడా మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పని చేసుకుంటాను వచ్చాం. అయితే నేను ఒక గ్రామ సర్పంచ్గా మూడు సంవత్సరాలు పాలించాను. అప్పుడేనే నేను ఎక్కడా కూడా పావుల పని చేయలేకపోయాను. కారణం ఏంటంటే ఒక పంచాయతీ వ్యవస్థ ఒక పైలోని కింద చూశారు తప్ప, పంచాయతీకి కాపలాదారుడి కింద చూశారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఆ పంచాయతీ వ్యవస్థ ఏంటన్నది ఆయనకు అర్థం అవ్వలేదు. అలాంటి అర్థం అవ్వలేని ఎం సీఎం అతను సీఎంఏ కాదని నేను గుర్తిస్తున్నాను.
అయితే ప్రస్తుతం దంగేరు గ్రామానికి సంబంధించి మీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇక్కడే ఉన్నారు. మీకు ఏ డిమాండ్లు కావాలి, మీకు ఏ మీ గ్రామానికి సంబంధించి ఏం కావాలి, అసలు ఏం అడుగుతున్నారు మీరు?
మా గ్రామం మామూలుగా మాకు పల్లెలు ఎక్కువండి, దాంట్లో మాకు ఏది అభివృద్ధి అవ్వలేదు. మేము కోరుకునేది ఎవరినైనా సరే ఎప్పుడైనా సరే మా ప్రజలు నేను నిలబడేటప్పుడు కూడా మాకు అభివృద్ధి కావాలని కోరుకుని నన్ను నగ్గించుకున్నారు. ఇవాళ ఆయన వెంట తిరుగుతూ నాకైతే మేము మా ప్రజలకు మాకు కావాల్సింది అయితే ఏమీ లేదని మా గ్రామాన్ని అభివృద్ధి చేయమని మేము కోరుకుంటున్నామండి. మా కుర్రోళ్ళు నిరుద్యోగులు ఉన్నారండి. వాళ్ళందరూ ఇవాళ గంజా బ్యాచ్ ఇవన్నీ తిరుగుతున్నారంటే వాళ్ళకి ఏ ఏ విధానం జాబులు లేక వాళ్ళు ఈ పరిస్థితిలో ఉన్నారో వాళ్ళని అభివృద్ధి పదలో తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మా ఎమ్మెల్యే మా క్యాండిడేట్ని మేము కోరుకుంటున్నాం. ఆయన చేయగలడు. జగన్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఈ గవర్నమెంట్ న్యాయం చేయగలదు రాష్ట్రానికి గ్రామానికి అన్నట్లు. కానీ మేము నమ్ముతూ ఈ పార్టీకి పనిచేయాలని మేము అందరం కష్టపడి పనిచేయాలని నేను నిర్ణయం తీసుకున్నాను.
ఇది పరిస్థితి. ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక రామచంద్రపురం నియోజకవర్గంలో అంటే ఒక పక్కన ప్రచారం చేస్తూనే మరో పక్కన గ్రామ గ్రామాల్లో కూడా ఈ ఉమ్మడి పార్టీలకు సంబంధించి గ్రామాలను కూడా బలపరుస్తూ అయితే ముందుకు సాగుతున్నారు. గ్రామ స్థాయిలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, అంటే ఏ సమస్యలతో మనం అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలనే అంశంపై ప్రతిదీ విషయం కూడా అడిగి తెలుసుకుంటున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా అత్యధిక మెజారిటీతో మేము గెలుపొందుతామని చెప్పి తమ గెలుపు ధీమానైతే మాత్రం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, Ten TV, Ramachandrapuram నియోజకవర్గం నుండి.